అందరికీ నమస్కారం మీనరాశివారికి ఆగస్టు ఆరు ఏడు ఎనిమిది తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు అదృష్టం అనేది కలిసి రాబోతోంది ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే గంట సింబలి క్లిక్ చేయండి అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి మీనరాశివారికి ఈ మధ్యకాలంలో మనసు కొంచెం బరువుగా ఏ పనిమీద శ్రద్ధ పెట్టలేకపోతున్నట్టుగా ప్రపంచమంతా మనల్ని ఒంటరిని చేసిందా అన్నట్టుగా అనిపిస్తోందా మీ దయ కరుణ ఎదుటివారి కష్టాన్ని చూడలేని సున్నితమైన మనస్తత్వానికి ఇప్పుడు ఒక పెద్ద పరీక్ష ఎదురవుతున్నట్టు ఉందా అయితే ఆశ్చర్యపోకండి ఇది మీ తప్పు కాదు ఆకాశంలో తిరుగుతున్న గ్రహాలు మీమీద చూపిస్తున్న ప్రభావం ఇది మిమ్మల్ని భయపెట్టడానికి చెబుతున్న మాట కాదు మీ స్నేహితుడిగా మీతో కలిసి కూర్చుని అసలు ఏం జరుగుతోందో దీని నుండి మనం ఎలా బయటపడాలో చెబుతున్నాను ఎందుకంటే మీన సముద్రమంతటి లోతైన మనసున్న వాళ్లు మీలో దాగి ఉన్న శక్తి మీకు పూర్తిగా తెలియదు ఈ కష్టకాలం ఆ శక్తిని బయటకు తీసుకురావడానికే వచ్చింది ముందుగా మీ గుణగణాల గురించి ఒక్కసారి గుర్తు చేసుకుందాం మీన రాశి అంటేనే రెండు చేపలు ఒకటి ఈలోకం వైపు చూస్తే మరొకటి పరలోకం వైపు చూస్తుంది అంటే మీరు ఒకేసారి వాస్తవంలోనూ మీ ఊహా ప్రపంచంలోనూ జీవిస్తారు మీ ఊహాశక్తి అపారమైనది మీ సృజనాత్మకతకు హద్దులుండవు అందుకే మీలో చాలామంది గొప్ప కళాకారులు రచయితలు సంగీతకారులు అవుతారు ఎదుటివారి బాధను చూడగానే మీ కళ్లు చెమర్చుతాయి మీ చేతిలో ఉన్నది కూడా తీసి ఇచ్చేంత త్యాగగుణం మీది ఎవరిని నొప్పించకూడదు అందరూ బాగుండాలి అనే మీ ఆలోచన చాలా గొప్పది కాని ఇదే కొన్నిసార్లు మీకు బలహీనతగా మారుతుంది మీ సునితత్వం వల్ల చిన్న మాటకే నొచ్చుకుంటారు వాస్తవ ప్రపంచంలోని కఠినత్వాన్ని తట్టుకోలేక మీకంటూ ఒక కలల ప్రపంచాన్ని సృష్టించుకుని అందులోకి పారిపోవాలని చూస్తారు నిర్ణయాలు తీసుకోవడంలో కాస్త తడబడతారు ఎందుకంటే ఎవరికీ అన్యాయం జరగకూడదనే మీ మంచి మనసే దానికి కారణం ఆధ్యాత్మిక చింతన దైవభక్తి మీకు పుట్టుకతోనే వస్తాయి ఇవి మీ లక్షణాలు మీ బలాలు కొన్నిసార్లు మీ బలహీనతలు కూడా ఇప్పుడు ప్రస్తుత గ్రహస్థితులు ఈ లక్షణాలపై ఎలా పనిచేస్తున్నాయో చూద్దాం మీ జీవితంలో ఇప్పుడు అతిపెద్ద మార్పుకు కారణం శని భగవానుడు ఆయన సరిగా మీ రాశిలోనే అంటే మీ మొదటి ఇంట్లోనే కూర్చున్నారు దీన్నే మనం జన్మశని అంటాం శని ఒక కఠినమైన కాని మన మంచి గురువు గురువులాంటివాడు మనం గాలిలో మేడలు కడుతుంటే ఆయన వచ్చి ఒరే బాబూ ముందుపునాది గట్టిగా వెయ్యని నేర్పిస్తాడు మీరు సహజంగా కలలు కనే మనస్తత్వం కలవారు కాని ఈ శని మిమ్మల్ని వాస్తవంలోకి లాగుతున్నాడు అందుకే మీకు ఇప్పుడు బద్దకంగా ఏ పని మొదలు పెట్టాలనిపించకుండా మొదలుపెట్టినా పూర్తి చేయలేకపోతున్నట్టుగా ఉంటుంది మీమీద మీకే నమ్మకం తగ్గుతుంది నేను దేనికి పనికిరానా అనే అనుమానం మొదలవుతుంది ఒంటరిగా ఉండాలనిపిస్తుంది నలుగురితో కలవడానికి ఇష్టపడరు ఇది శని మీకు ఇస్తున్న శిక్షణ ఆయన మిమ్మల్ని బలహీనపరచడం లేదు మీలోని అనవసరమైన బలహీనమైన పొరలను తొలగించి మిమ్మల్ని ఒక వజ్రలా తయారుచేస్తున్నాడు మీ కలలకు వాస్తవికత అనే పునాదిని ఎలా వేయాలో నేర్పిస్తున్నాడు ఈ సమయంలో మీరు క్రమశిక్షణ సమిపాలన అలవర్చుకోవాలి బద్దకాన్ని వదిలి చిన్న పనైనా సరే ఈ రోజు పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకోవాలి ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పెంచుతుంది దీనికి తోడు రాహువు మీ పన్నెండవ ఇంట్లో కూర్చున్నాడు పన్నెండవ ఇల్లు అంటే ఖర్చులు నష్టాలు నిద్ర విదేశీ వ్యవహారాలు ఆస్పత్రులు రాహువు ఒక పొగలాంటి గ్రహం అది ఉన్న చోట గందరగోళాన్ని భ్రమను సృష్టిస్తుంది అందుకే మీకు ఈ మధ్య నిద్ర సరిగా పట్టకపోవడం పడుకునా పీడకలలు రావడం రాత్రులు అనవసరమైన ఆలోచనలతో మెలకువగా ఉండటం జరుగుతోంది మీ డబ్బు నీళ్లలా ఖర్చైపోతుంది మీరు ఒకటి కొందామని వెళ్తే పదికొని వస్తారు అనవసరమైన వస్తువులమీద విలాసాలమీద ఖర్చు పెరిగిపోతుంది ఆరోగ్యం కొంచెం తేడా చేసినా ఆస్పత్రి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి రహస్య శత్రువులు కూడా పెరిగే అవకాశముంది అంటే మీ ముఖమీదేమో మంచిగా ఉండి వెనకాల గోతులు తీసేవాళ్లుంటారు మీ సహజమైన గుణం అందరినీ నమ్మడం కాని ఈ రాహువు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు అందరినీ గుడ్డిగా నమ్మకు కాస్త ఆచితుచి అడుగు వెయ్యని ఈ సమయంలో మీరు చేయాల్సింది మీ ఆర్థిక వ్యవహారాల్లో ఒక పద్ధతిని పాటించడం బడ్జెట్ వేసుకోవడం అనవసర ఖర్చులను గుర్తించి తగ్గించుకోవడం చాలా ముఖ్యం రాత్రి పడుకునే ముందు ధ్యానం చేయడం మంచి సంగీతం వినడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండి నిద్ర బాగా పడుతుంది ఇక కేతువు రాహువుకు సరిగ్గా ఎదురుగా అంటే మీ ఆరవ ఇంట్లో ఉన్నాడు ఆరవ ఇల్లు అంటే రోగాలు రుణాలు శత్రువులు పోటీ రోజువారీ ఉద్యోగం కేతువు ఒక ఆధ్యాత్మిక గ్రహం ఆయనకు విషయాలమీద ఆసక్తి ఉండదు ఆయన ఉన్నచోట మనకు ఒక రకమైన అంతు చిక్కని పరిస్థితి ఉంటుంది అందుకే మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు కూడా వింతగా ఉంటాయి డాక్టర్లకు కూడా రోగ నిర్ధారణ చేయడం కష్టమవుతుంది చిన్న సమస్య అయినా అదేంటో తెలియక మీరు కంగారు పడతారు ఉద్యోగంలో మీ సహోద్యోగులతో సంబంధాలు అంతంతమాత్రంగా ఉంటాయి వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో మీకు అర్థం కాదు మీమీద పోటీ పెరుగుతుంది మీరు సాధారణంగా పోటీకి దూరంగా ఉంటారు కాని ఇప్పుడు పరిస్థితులు మిమ్మల్ని పోటీలోకి లాగుతాయి కేతువు మిమ్మల్ని నేర్పిస్తున్న పాఠం ఏమిటంటే లౌకికమైన గొడవల్లో చిక్కుకోకు వాటిని పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పో నీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకు చిన్న సమస్య వచ్చినా వెంటనే పెట్టు మీరు ఆధ్యాత్మికంగా ఎంత బలంగా ఉంటే కేతువు ఇచ్చే ఇబ్బందులు అంత తక్కువగా ఉంటాయి క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ఈ సమయంలో చాలా అవసరం ఇక మీ ఏడవ ఇంట్లో కుజుడు ఉన్నాడు ఏడవ ఇల్లు అంటే మీ జీవిత భాగస్వామి వ్యాపార భాగస్వాములు సమజలో ఇతరులతో మీ సంబంధాలు అంగరకుడు అంటే కోపం అహం శక్తి మీ సునితమైన సర్దుకుపోయే మనస్తత్వానికి ఇది పూర్తి వ్యతిరేకం అందుకే ఈ మధ్య మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న విషయాలకే గొడవలు జరుగుతున్నాయి మీలో సహనం నశిస్తోంది ఎదుటివారు చెప్పేది పూర్తిగా వినకుండానే మీరు స్పందిస్తున్నారు నేను చెప్పిందే కరెక్ట్ అనే అహం మీలో పెరుగుతుంది ఇది మీ స్వభావం కాదు కాని అంగారకుడి ప్రభావం అలా ఉంటుంది వ్యాపార భాగస్వాములతో కూడా మాట పట్టింపులు రావచ్చు మీ దయాగుణం వల్ల మీరు ఎప్పుడూ ఇతరులకు తలుగుతారు కాని ఇప్పుడు అంగారకుడు మిమ్మల్ని తిరగబడేలా చేస్తున్నాడు ఇది ఒక రకంగా మంచిదే మీ హక్కుల కోసం పోరాడటం నేర్పిస్తున్నాడు కాని ఆ పోరాటం కోపంతో అహంతో కాకుండా వివేకంతో చేయాలి మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు నువ్వు తప్పు అనడానికి బదులుగా నీ మాట వల్ల నాకు ఇలా అనిపించింది అని చెప్పి చూడండి మాట తీరు మార్చుకుంటే సంబంధాలు మెరుగుపడతాయి ఐదవ ఇంట్లో సూర్యుడు వక్రగతిలో ఉన్న బుధుడు ఉన్నారు ఐదవ ఇల్లు అంటే మీ పిల్లలు ప్రేమ వ్యవహారాలు సృజనాత్మకత చదువు సూర్యుడు ఆత్మగౌరవానికి కారకుడు ఆయన ఐదవ ఇంట్లో ఉండటం వల్ల మీరు మీ పిల్లల మీద ఆధిపత్యం చలాయించాలని చూడవచ్చు నేను చెప్పినట్టే వినాలి అని కఠినంగా ప్రవర్తించవచ్చు ఇది మీ పిల్లలకు మీకు మధ్య దూరాన్ని పెంచుతుంది మీన రాశివారు సాధారణంగా పిల్లలతో స్నేహంగా ఉంటారు కాని ఈ సూర్యుడి ప్రభావం వల్ల మీలో ఒక రాజు లాంటి ప్రవర్తన వస్తుంది ఇక వక్రబుధుడు అంటే వెనక్కి వెళ్తున్నట్టు కనిపించే బుధుడు కమ్యూనికేషన్ గందరగోళాన్ని సృష్టిస్తాడు ప్రేమ వ్యవహారాల్లో అపార్థాలు తలెత్తుతాయి మీరు ఒకటి చెప్పబోతే మీ భాగస్వామి మరొకటి అర్థం చేసుకుంటారు పాత గొడవలు మళ్లీ తెరపైకి వస్తాయి విద్యార్థులకు ఏకాగ్రత దొరకడం కష్టం చదివింది గుర్తుండదు మీ సృజనాత్మక ఆలోచనలు కూడా ముందుకు సాగవు ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది ఓపిక పిల్లలతో స్నేహితుల్లా మెలగండి ప్రేమికులు ఒకరికొకరు సమయమిచ్చి ప్రశాంతంగా మాట్లాడుకోవాలి విద్యార్థులు కొత్తవి నేర్చుకోవడానికి బదులు పాత పాఠాలను మళ్లీ చదవడం ఉత్తమం ఇన్ని కష్టాలు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయా అని నిరాశపడకండి ఎందుకంటే చీకటి ఎంత ఎక్కువగా ఉంటే వెలుగు విలువ అంత బాగా తెలుస్తుంది మీకు వెలుగునిచ్చే గ్రహాలు కూడా ఉన్నాయి అవే గురుడు శుక్రుడు వాళ్ళిద్దరూ మీ నాలుగవ ఇంట్లో అంటే సుఖస్థానంలో ఉన్నారు నాలుగవ ఇల్లు అంటే మీ ఇల్లు తల్లి వాహనాలు ఆస్తులు మానసిక ప్రశాంతత బయట ప్రపంచం తుఫానులా ఉన్నా మీరు మీ ఇంటి గడపలో కాలు పెట్టగానే మీకు ప్రశాంతత లభిస్తుంది మీ తల్లి లేదా తల్లిలాంటి వారి మద్దతు మీకు పూర్తిగా ఉంటుంది వాళ్లతో మీ బాధను పంచుకుంటే మీ మనసు తేలికపడుతుంది ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది మంచి భోజనం మంచి నిద్ర రాహువు ఇబ్బంది పెట్టినా ఇంట్లో దొరికే సౌకర్యం వల్ల కొంత ఉపశమనముంటుంది కుటుంబ సభ్యుల నవ్వులు ఇవన్నీ మీ బలం ఈ సమయంలో మీరు మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడానికి కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి బయట ప్రపంచంతో పోరాడటానికి కావాల్సిన శక్తి మీకు ఇక్కడే లభిస్తుంది ఇది మీ అభేద్యమైన కోట చూశారా మీ జీవితం అనే నానానికి ఒకవైపు జన్మశని రాహుకేతువుల కష్టాలు ఉంటే మరోవైపు సుఖం కూడా ఉంది రాశివారైన మీ అంతర్దృష్టి చాలా శక్తివంతమైనది కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఆలోచిస్తే ఏ సమస్యకు ఏది పరిష్కారమో మీకే తెలుస్తుంది ఈ కష్టకాలం మిమ్మల్ని నాశనం చేయడానికి రాలేదు మిమ్మల్ని శుద్ధి చేయడానికి మిమ్మల్ని బలపరచడానికి వచ్చింది సముద్రమథనంలో ముందు విషం వచ్చినట్టే మీ జీవితంలో ఇప్పుడు కొన్ని కష్టాలు వస్తున్నాయి కానీ ఓపికపడితే చివర్లో అమృతం కూడా మీకే దక్కుతుంది మీరు చేయాల్సింది ఇదే క్రమశిక్షణను స్వీకరించండి శనికోసం బద్ధకాన్ని వదిలి రోజు ఏదో ఒక పనిని పూర్తి చేయండి మీ జీవితానికి ఒక పద్ధతిని అలవర్చుకోండి ప్రశాంతతను వెతుక్కోండి కోసం అనవసర ఖర్చులు తగ్గించి రాత్రులు ధ్యానం చేయండి ఇంటిని మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి కేతువు కోసం చిన్న ఆరోగ్య సమస్యను కూడా నిర్లక్ష్యం చేయకుండా మంచి ఆహారం తీసుకుని వ్యాయామం చేయండి ఆధ్యాత్మిక చింతన పెంచుకోండి సహనాన్ని పెంచుకోండి అంగరకుడి కోసం సంబంధాలలో కోపాన్ని తగ్గించి ప్రేమగా ఓపికగా మాట్లాడటం నేర్చుకోండి కుటుంబమే మీ బలం గురుసుకృుల కోసం మీ కుటుంబంతో మీ ఇంట్లో ఎక్కువ సమయం గడపండి అదే మీ శక్తి కేంద్రం మీరు కేవలం నీటిలో ఈదే చేపకాదు మీరు మహాసముద్రమంతటి లోతైనవారు మీలోని దయ కరుణ సృజనాత్మకత మీ ఆయుధాలు ఈ గ్రహాల పరీక్షలో నెగ్గి మీరు బయటకు వచ్చేసరికి మీరు మరింత బలమైన వివేకవంతులైన మీ కలలను నిజం చేసుకునే శక్తివంతులుగా మారతారు మీ సున్నితమైన మనస్కు వాస్తవిక ప్రపంచపు కఠినత్వాన్ని తట్టుకునే ఉక్కు కవచం తొడగబడుతుంది ధైర్యంగా ఉండండి ఈ దశ కూడా దాటిపోతుంది మీ మంచి మనస్సుకు ఎప్పటికీ మంచే జరుగుతుంది ఇక ఆగస్టు ఆరు ఏడు ఎనిమిది తేదీలకు మీ రాశికి గ్రహాల సంచారం ఆధారంగా రాబోయే మూడు రోజుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాము ఇవి కేవలం సూచనలు మాత్రమే మీ సంకల్ప బలం కృషి ముందు ఏ గ్రహమైనా తలవంచాల్సిందే అని గుర్తుపెట్టుకోండి ఇది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు కేవలం మిమ్మల్ని హెచ్చరించి సరైన మార్గంలో నడిపించడానికి మాత్రమే ఆగస్టు ఆరు ఈ రోజు మీ ఆలోచనలని ఎక్కువగా మీ వృత్తి ఉద్యోగం సమాజంలో మీకున్న గౌరవం చుట్టూ తిరుగుతాయి చంద్రుడు మీ దశమ స్థానంలో ఉండటం వల్ల మీ మనసంతా పనిమీదే లగ్నమై ఉంటుంది ఈ రోజు మీరు ఏదో సాధించాలి మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలనే తపన బలంగా ఉంటుంది ఇది మంచిదే కానీ ఈ క్రమంలో కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో ఒక రకమైన ఒత్తిడి ఉంటుంది మీ పదవ ఇంట్లో చంద్రుడు ఉండటం వల్ల పై అధికారుల నుండి ప్రశంసలు అందుకోవాలనే ఆశ ఉంటుంది కాని అదే సమయంలో అంగారకుడు మీ ఏడవ ఇంట్లో ఉండటం వల్ల సహోద్యోగులతో లేదా భాగస్వాములతో చిన్న చిన్న వాగ్వాదాలు జరిగే అవకాశముంది మీ మాట తీరు కాస్త కఠినంగా ఉండే ప్రమాదముంది కాబట్టి మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆలోచించండి ముఖ్యంగా టీం ప్రాజెక్టులలో మీ అభిప్రాయాలను ఇతరుల మీద రుద్దడానికి ప్రయత్నించకండి అందరినీ కలుపుకునిపోవడం వల్లనే విజయం సాధ్యమవుతుందని గుర్తుంచుకోండి బుధుడు వక్రగతిలో మీ ఐదవ ఇంట్లో ఉండటం వల్ల గతంలో మీరు చేసిన పనులకు సంబంధించిన కొన్ని పొరపాట్లు ఇప్పుడు బయటపడవచ్చు లేదా వాటిని సరిదిద్దాల్సిన అవసరం రావచ్చు కంగారు పడకండి ఇది మీ నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ఒక అవకాశం వ్యాపారస్తులకు ఈరోజు మిశ్రమ ఫలితాలుంటాయి కొత్త ఒప్పందాల విషయంలో ఆచితుచి అడుగు వేయండి మీ వ్యాపార భాగస్వాములతో సంబంధాలు సున్నితంగా ఉంటాయి అంగారకుడి ప్రభావం వల్ల మీ భాగస్వామి దూకుడుగా ప్రవర్తించవచ్చు లేదా మీరు వారిమీద ఆధిపత్యం చలాయించాలని చూడవచ్చు ఇద్దరూ ప్రశాంతంగా కూర్చుని మాట్లాడితే సమస్యలు పరిష్కారమవుతాయి మీ సృజనాత్మక ఆలోచనలకు కార్యరూపం ఇవ్వడానికి ప్రయత్నిస్తారు కాని వక్రబుధుడి వల్ల కొన్ని ఆటంకాలు ఆలస్యాలు ఎదురవచ్చు పాత కస్టమర్లతో సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి రోజు ఇక మీ ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే ఈ రోజు ఖర్చులు అదుపులో పెట్టుకోవడం చాలా ముఖ్యం రాహువు మీ పన్నెండవ ఇంట్లో ఉండటం వల్ల అనవసరమైన ఊహించని ఖర్చులు వచ్చే అవకాశముంది ముఖ్యంగా విలాసాల కోసం ఆస్పత్రుల కోసం డబ్బు ఖర్చు కావచ్చు అయితే గురుడు మీ నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల కుటుంబం నుండి లేదా స్థిరాస్తుల రూపంలో కొంత ఆర్థిక మద్దతు లభించే అవకాశముంది పెట్టుబడుల విషయంలో తొందరపడకండి మీ కుటుంబ జీవితం ప్రశాంతంగానే ఉంటుంది గురుడు శుక్రుడు మీ నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల ఇంట్లో సుఖమైన సంతోషకరమైన వాతావరణముంటుంది తల్లితో మీ సంబంధం మెరుగుపడుతుంది ఇంటికి అవసరమైన వస్తువులు కొనడానికి లేదా ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి ఆసక్తి చూపిస్తారు అయితే ఐదవ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల మీ పిల్లల విషయంలో కాస్త కఠినంగా ప్రవర్తించే అవకాశముంది వారిమీద మీ అంచనాలను రుదకుండా వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి వివాహితులకు ఈ రోజు ఒక పరీక్ష లాంటిది ఏడవ ఇంట్లో ఉన్న అంగారకుడు మీ ఇద్దరి మధ్య అహంకారపు సమస్యలను గొడవలను సృష్టించవచ్చు మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి చిన్న విషయాలకే కోపగించుకోకుండా ప్రేమగా ఓపికగా మాట్లాడండి ఒకరికొకరు సమయం కేటాయించడం ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించడం చాలా అవసరం ఈరోజు గొడవలకు దూరంగా ఉంటే మీ బంధం మరింత బలపడుతుంది ప్రేమికులకు కూడా ఇది సున్నితమైన సమయం మీ ఐదవ ఇంట్లో సూర్యుడు వక్రబుధుడు ఉండటం వల్ల మీ ఇద్దరి మధ్య అపార్థాలు కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చే అవకాశముంది పాత విషయాలను మళ్లీ తవ్వి గొడవపడకండి మీ ప్రేమను వ్యక్తపరచడంలో కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు మీ భాగస్వామిని అనుమానించడం లేదా వారిమీద ఆధిపత్యం చూపించడం వంటివి చేయకండి విద్యార్థులకు ఏకాగ్రత కాస్త కష్టంగా ఉంటుంది ఐదవ ఇంట్లో వక్రబుధుడు ఉండటం వల్ల చదివిన విషయాలు గుర్తుండకపోవడం చదువు మీద శ్రద్ధ తగ్గడం జరగవచ్చు పాత పాఠాలను మళ్లీ పునశ్చరణ చేయడానికి ఇది సరైన సమయం కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించే బదులు ఇప్పటికే తెలిసిన వాటిని బలోపేతం చేసుకోండి మీ సృజనాత్మకతకు పదును పెట్టండి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీ రాశిలోనే శని భగవానుడు వక్రగతిలో ఉండటం వల్ల ఒక రకమైన బద్ధకం నీరసం మానసిక ఆందోళన ఉంటాయి నొప్పులు పాత ఆరోగ్య సమస్యలు మళ్లీ తిరగబెట్టే అవకాశముంది ఆరవ ఇంట్లో కేతువు ఉండటం వల్ల ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే అది ఏమిటో సరిగా నిర్ధారణ కాకపోవచ్చు కాబట్టి ఆహార నియమాలు పాటించడం సరైన విశ్రాంతి తీసుకోవడం చిన్నపాటి వ్యాయామం చేయడం చాలా ముఖ్యం ఆగస్టు ఏడు గురువారం రోజు కూడా మీ దృష్టి ఎక్కువగా వృత్తిపరమైన జీవితంపైనే ఉంటుంది నిన్నటిలాగే చంద్రుడు మీ దశమస్థానంలో సంచరించడం వల్ల మీరు చేసే పనిలో గుర్తింపు విజయం కోసం పరితపిస్తారు అయితే నిన్నటితో పోలిస్తే ఈరోజు గురువారం కావడం మీ నాలుగవ ఇంట్లో ఉన్న గురుడి ప్రభావం కూడా తోడవడం వల్ల మీ ఆలోచన విధానంలో కొంత సానుకూలత వివేకం కనిపిస్తాయి ఉద్యోగస్తులు ఈరోజు కాస్త తెలివిగా వ్యవహరించాల్సి ఉంటుంది నిన్నటిలాగే పని ఒత్తిడి సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయభేదాలు కొనసాగవచ్చు అయితే గురుడి అనుకూల దృష్టి వల్ల మీరు ఈ సమస్యలను చాలా చాకచక్యంగా పరిష్కరించుకోగలుగుతారు పై అధికారులతో మాట్లాడేటప్పుడు మీ ఆలోచనలను స్పష్టంగా నమ్మకంగా చెప్పండి మీ సృజనాత్మకత మీకు మంచి పేరు తెచ్చిపెడుతుంది వక్రబుధుడి కారణంగా ముఖ్యమైన ఈమెయిల్స్ పంపేటప్పుడు లేదా డాక్యుమెంట్లపై సంతకాలు చేసేటప్పుడు రెండుసార్లు సరిచూసుకోండి వ్యాపారస్తులకు రోజు భాగస్వామ్య వ్యాపారాలలో నిన్నటికన్నా కొంచెం మెరుగ్గా ఉంటుంది గొడవలున వాటిని పరిష్కరించుకోవడానికి మార్గాలు దొరుకుతాయి గురుడి ప్రభావం వల్ల మీరు ఒక మెట్టు తగ్గి రాజీధోరణితో మాట్లాడటానికి సిద్ధపడతారు కొత్త పెట్టుబడుల విషయంలో మాత్రం ఇంకా వేచిచూసే ధోరణి అవలంబించడం మంచిది మీ సేవలు లేదా ఉత్పత్తులలో నాణ్యతను పెంచడంపై దృష్టి పెట్టండి పాత బకాయిలు వసూలయ్యే సూచనలున్నాయి ఆర్థిక పరిస్థితి నిన్నటిలాగే ఉంటుంది ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాని వాటిని ఎలా ఎదుర్కోవాలని దానిపై మీకు ఒక స్పష్టత వస్తుంది కుటుంబ అవసరాల కోసం ఇంటికి సంబంధించిన విషయాల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు ఇది మంచి ఖర్చే కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు రాహువు ప్రభావం వల్ల విదేశీ సంబంధిత విషయాలలో డబ్బు నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఆన్లైన్ లావాదేవీలలో జాగ్రత్త కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది నాలుగవ ఇంట్లో ఉన్న గురుడు శుక్రుడు మీకు పూర్తి మానసిక ప్రశాంతతను ఇస్తారు ఈ రోజు మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటారు ఇంట్లో ఏదైనా చిన్న శుభకార్యం లేదా గెట్టుగెదర్ ప్లాన్ చేసే అవకాశముంది తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు లభిస్తుంది పిల్లలతో మీ సంబంధం కూడా మెరుగుపడుతుంది వారితో స్నేహపూర్వకంగా మెలగడానికి ప్రయత్నించండి వివాహితులకు ఈ రోజు నిన్నటితో పోలిస్తే చాలా ఉపశమనంగా ఉంటుంది అంగారకుడి ప్రభావం ఉన్నప్పటికీ గురుడి అనుకూల దృష్టి వల్ల మీ భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్లడానికి లేదా భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చించుకోవడానికి ఇది మంచి రోజు మీ భాగస్వామికి ఒక చిన్న బహుమతి ఇవ్వడం ద్వారా వారిని సంతోషపెట్టవచ్చు ప్రేమికులకు కూడా ఈ రోజు సానుకూలంగా ఉంటుంది నిన్నటి కమ్యూనికేషన్ సమస్యలు ఈ రోజు తగ్గుముఖం పడతాయి మీ భావాలను ధైర్యంగా స్పష్టంగా చెప్పగలుగుతారు అయితే వక్రబుధుడి ప్రభావం ఇంకా ఉన్నందున పాత గొడవలను మళ్లీ ప్రస్తావించకుండా ఉండటమే మంచిది భవిష్యత్తు గురించి సానుకూలంగా ఆలోచించండి విద్యార్థులు ఈ రోజు చదువుపై దృష్టి పెట్టగలుగుతారు గురుడి అనుగ్రహం వల్ల కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థమవుతాయి ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు లభిస్తుంది ఏకాగ్రత పెంచుకోవడానికి ధ్యానం చేయడం లేదా ప్రశాంతమైన వాతావరణంలో చదువుకోవడం మంచిది పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది అనుకూలమైన రోజు ఆరోగ్యం విషయంలో మాత్రం ఇంకా జాగ్రత్తలు తప్పనిసరి శని మీ రాశిలోనే ఉండటం వల్ల శారీరక శ్రమ ఎక్కువగా ఉన్న పనులు చేయకపోవడం మంచిది మానసిక ప్రశాంతత కోసం యోగా ధ్యానం వంటివి మీ దినచర్యలో భాగం చేసుకోండి ఆరవ ఇంట్లో కేతువు ఉన్నందున బయటి ఆహారం తినేటప్పుడు ముఖ్యంగా అపరిశుభ్రమైన ప్రదేశాలలో తినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఫుడ్ పాయిజనింగ్ వంటి సమస్యలు రావచ్చు ఆగస్టు ఎనిమిది శుక్రవారం రోజు మీ మానసిక స్థితిలో ఆలోచన విధానంలో ఒక పెద్ద మార్పు వస్తుంది చంద్రుడు మీ లాభస్థానమైన పదకొండవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల నిన్నటి వరకు ఉన్న పని ఒత్తిడి బాధ్యతల భారం తగ్గి మనసు తేలికపడుతుంది ఈ రోజు మీరు చాలా ఆశాజనకంగా సామాజికంగా ఉంటారు మీ కోరికలు నెరవేరతాయనే నమ్మకం పెరుగుతుంది లాభాలు స్నేహితులు పెద్ద సోదరులతో సంబంధాల మీద మీ దృష్టి ఉంటుంది ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా విజయవంతంగా ఉంటుంది మీరు గత కొద్ది రోజులుగా పడిన కష్టానికి ఈ రోజు ఫలితం దక్కుతుంది పై అధికారుల నుండి ప్రశంసలు గుర్తింపు లభించవచ్చు జీతం పెంపు లేదా ప్రమోషన్కు సంబంధించిన శుభవార్తలు వినే అవకాశముంది సహోద్యోగుల మద్దతు పూర్తిగా లభిస్తుంది స్నేహితుల ద్వారా కూడా వృత్తిలో ఏదైనా సహాయం అందవచ్చు మీ నెట్వర్క్ను పెంచుకోవడానికి ఇది సరైన రోజు వ్యాపారస్తులకు ఈ రోజు లాభాల బాటపడుతుంది మీరు ఊహించని విధంగా డబ్బు చేతికి అందవచ్చు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది చాలా మంచి రోజు మీ స్నేహితులు లేదా పెద్ద సోదరులు మీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు రావచ్చు లేదా వారి ద్వారా మీకు మంచి అవకాశాలు లభించవచ్చు మార్కెటింగ్ పై దృష్టి పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది పదకొండవ ఇంట్లో చంద్రుడి సంచార మీకు వివిధ మార్గాల నుండి ధన లాభాన్ని సూచిస్తుంది పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి రావచ్చు ఆగిపోయిన డబ్బు చేతికి అందుతుంది ఖర్చులు ఉన్నప్పటికీ ఆదాయం పెరగడం వల్ల మీరు చాలా సంతృప్తిగా ఉంటారు ఇది ఆర్థికంగా ఒక మంచి రోజు కుటుంబ జీవితంలో కూడా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరగవచ్చు గురుడి అనుగ్రహం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం పెరుగుతుంది మీరు మీ కుటుంబ సభ్యుల కోరికలను తీర్చడానికి ప్రయత్నిస్తారు పిల్లలతో సరదాగా గడుపుతారు వారి విజయాలు మీకు ఆనందాన్నిస్తాయి వివాహితులకు ఈ రోజు చాలా రొమాంటిక్గా ఆనందంగా ఉంటుంది ఏడవ ఇంట్లో అంగారకుడి ప్రభావం ఉన్నప్పటికీ లాభస్థానంలో ఉన్న చంద్రుడి అనుకూలత వల్ల మీ ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది గొడవలు సమసిపోతాయి కలిసి షాపింగ్కు లేదా విహారయాత్రకు వెళ్లే అవకాశముంది మీ భాగస్వామి ద్వారా మీకు ఏదైనా లాభం చేకూరవచ్చు ప్రేమికులకు ఇది ఒక అద్భుతమైన రోజు మీ ప్రేమను వ్యక్తపరచడానికి మీ సంబంధాన్ని తర్వాతి స్థాయికి తీసుకెళ్లడానికి ఇది సరైన సమయం మీ స్నేహితుల బృందంలో మీ ప్రేమను అంగీకరించే వాతావరణముంటుంది కలిసి బయటకు వెళ్లడం ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడం వంటివి చేస్తారు మీ మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయి బంధం బలపడుతుంది విద్యార్థులకు ఈ రోజు చాలా ఉత్సాహంగా ఉంటుంది చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు ముఖ్యంగా గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల చాలా ప్రయోజనముంటుంది స్నేహితుల సహాయంతో కష్టమైన పాఠాలను సులభంగా అర్థం చేసుకోగలుగుతారు మీరు రాసిన పరీక్షలలో మంచి మార్కులు వచ్చే అవకాశముంది మీ లక్ష్యాలను చేరుకోవడానికి కావాల్సిన శక్తి ప్రేరణ మీకు లభిస్తాయి ఆరోగ్యం విషయంలో కూడా ఈ రోజు మెరుగ్గా ఉంటుంది మానసికంగా మీరు చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉండటం వల్ల శారీరక రుగ్మతలు కూడా తగ్గుముఖం పడతాయి శని ప్రభావం వల్ల దీర్ఘకాలిక సమస్యల పట్ల జాగ్రత్త అవసరమే అయినప్పటికీ ఈ రోజు మీలో శక్తిస్థాయిలు ఎక్కువగా ఉంటాయి స్నేహితులతో కలిసి సమయం గడపడం వల్ల మానసిక ఒత్తిడి నుండి బయటపడతారు మొత్తమీద ఈ మూడు రోజులు మీకు ఒక ప్రయాణం లాంటివి మొదటి రెండు రోజులు కష్టపడి బాధ్యతగా ఉంటే మూడవ రోజు దాని ఫలితాన్ని లాభాన్ని అందుకుంటారు ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండండి మీకు నమ్మకముంచండి అంతా మంచే జరుగుతుంది గ్రహాలు మనల్ని ఇబ్బంది పెట్టాలని చూడవు మనల్ని మనం సరిదిద్దుకోవడానికి కొన్ని పాఠాలు నేర్పిస్తాయంతే ప్రస్తుతం మీ రాశిలోనే శని భగవానుడు ఉండటం దీన్నే జన్మశని అంటారు దీనివల్ల మీకు కొంచెం బద్దకంగా ఏ పని చేయాలనిపించకపోవడం మానసికంగా ఏదో తెలియని ఆందోళనగా ఉండటం సహజం దీనికి మీరు చేయాల్సింది పెద్ద పెద్ద పూజలు కాదు చిన్న చిన్న పనులే ప్రతి శనివారం దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి ఓ ఐదు నిమిషాలు ఆయని మనసులో తలుచుకోండి మీవల్ల అయితే కాస్త నల్ల నువ్వులు లేదా నూనె దానం చేయండి అంతకంటే ముఖ్యంగా మీ కింద పనిచేసేవారిని పేదవాళ్లని ముసలివాళ్లని గౌరవంగా చూడండి వాళ్లకు చిన్న సహాయం చేసినా శనిశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు రోజు హనుమాన్ చాలీసా వినడం లేదా చదవడం వల్ల కూడా మనస్కి ధైర్యం వస్తుంది ఇక రెండో విషయానికి వస్తే మీ రాశికి అధిపతి గురువు ఆయన బలంగా ఉంటే మిమ్మల్ని ఏ కష్టమూ పెద్దగా బాధించలేదు కాబట్టి ప్రతి గురువారం రోజు పెద్దల ఆశీర్వాదం తీసుకోండి మీకు చదువు చెప్పిన గురువులను గుర్తు మీ మీవల్ల అయితే గుడిలో శనగలు దానం చేయండి ఇది మీ నాలెడ్జిని అదృష్టాన్ని పెంచుతుంది అలాగే రాహువు పన్నెండవ ఇంట్లో ఉండటం వల్ల అనవసర ఖర్చులు నిద్రలేమి ఉంటాయి కేతువు ఆరవ ఇంట్లో ఉండటం వల్ల తెలియని ఆరోగ్య సమస్యలు శత్రువుల భయముంటాయి వీటికి మంచి పరిహారం వీధి కుక్కలకు లేదా పక్షులకు ఆహారం పెట్టడం అలాగే దుర్గాదేవి స్తోత్రాలు వినడం వల్ల మనసులోని భయాలన్నీ తొలగిపోతాయి చివరిగా నేను చెప్పేది ఒక్కటే ఈ పరిహారాలన్నీ ఒక ఎత్తు అయితే మీ ప్రవర్తన మీ ఆలోచనా విధానం మరో ఎత్తు ఏడవ ఇంట్లో అంగారకుడు ఉండటం వల్ల భార్యాభర్తల మధ్య వ్యాపార భాగస్వాముల మధ్య కోపతాపాలు వస్తాయి మీరు చేయాల్సిందల్లా కోపం వచ్చినప్పుడు ఒక్క క్షణం ఆగి మౌనంగా ఉండటం ఓపిక పట్టడం నేర్చుకోవాలి రోజూ ఉదయాన్నే ఓ పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని మీకు మీరే అంతా మంచే జరుగుతుంది నేను ధైర్యంగా ఉన్నాను అని చెప్పుకోండి గ్రహాలు కేవలం దారిని చూపే సూచికలు మాత్రమే ఆ దారిలో ఎలా నడవాలనేది మీ సంకల్ప బలమీదే ఆధారపడి ఉంటుంది ఇంతకంటే గొప్ప పరిహారం ప్రపంచంలో మరొకటి లేదు ధైర్యంగా ముందుకు సాగండి అంతా మంచే జరుగుతుంది శుభం భూయాత్ చూశారు కదండి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు